ఏపీలో వైసీపీ ప్రభుత్వ విషయంలో తెలుగు సినీ పెద్దల వైఖరి ఏమిటి అన్నది ఇప్పుడు చర్చకొస్తుంది. ఏపీలో గత ఐదేళ్ల వైసీపీ ఏలుబడిలో సినీ రంగానికి పెద్దగా ఒరగుడింది ఏమీ లేదన్న భావన వారిలో ఉందని అంటున్నారు. అదే సమయంలో మొదటి నుంచి సినీ రంగ మద్దతు వైసీపీకి తక్కువే అని అన్నవారు కూడా ఉన్నారు. అయితే ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు చాలామంది సినీ ప్రముఖులు వైసీపీకి మద్దతుగా నిలిచారు. వారంతా వైసీపీకి అనుకూలంగా ఎన్నికల్లో ప్రచారం చేశారు. అయితే ఆ తర్వాత ఎవరికి పెద్దగా పదవులు దక్కింది లేదని అంటారు. దాంతో వారంతా తొందరలోనే వైసీపీకి దూరమయ్యారు. ఇక పోసాని కృష్ణమురళి ఒక్కడే ఈ రోజు వైసీపీకి వాయిస్గా ఉన్నారు. ఆలీకి ఎలక్ట్రానిక్ మీడియా అడ్వైజర్ పదవిని ఇచ్చారు. కానీ ఆయన ఎంపీ లేదా ఎమ్మెల్యే సీటుని కోరుకున్నారు. కానీ ఆయనకి ఇవ్వలేదు. దాంతో నాటి నుంచి ఆలీ మౌనంగానే ఉంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే గత శనివారం రాత్రి జగన్ మీద రాళ్ల దాడి జరిగింది. దాంతో దేశవ్యాప్తంగా చర్చ సాగింది. దేశ ప్రధాని నుంచి పలువురు ముఖ్యమంత్రుల దాకా అంతా జగన్కి పరామర్శ చేశారు, కోలుకోవాలని ఆకాంక్షించారు. ఏపీలో అయితే టీడీపీ అధినేత చంద్రబాబు చాలా రేట్ లేట్గా రియాక్ట్ అయ్యారు అని వైసీపీ నుంచి విమర్శలు వచ్చాయి. ప్రధాని మోదీ పరామర్శ తర్వాతనే బాబు స్పందించారని, అప్పటికే ఆయన పార్టీ టీడీపీ కోడికత్తి డ్రామా అంటూ విమర్శలు చేస్తూనే ఉందని గుర్తు చేశారు. ఇక జనసేన అధినేత పవన్ అయితే తెనాలి సభలో జగనే రాయి వేయించుకుని ఉంటాడు అని హాట్ కామెంట్స్ చేశారు. దాని మీద సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. ఇవన్నీ పక్కన పెడితే టాలీవుడ్ ప్రముఖులు ఎవ్వరు కూడా ఒక ముఖ్యమంత్రికి గాయమైతే ఎందుకు రియాక్ట్ కాలేదు అన్న చర్చ నడుస్తుంది. దానికి కారణం జగన్ ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో సినీ పరిశ్రమను ఇబ్బందులు చాలానే పెట్టిందని, అందుకే వారు కీలక వేళల్లో మౌనం దాల్చారు అని అంటున్నారు. సినీ ప్రముఖులు అంతా కలిసి జగన్ వద్దకు వెళ్లి టాలీవుడ్ సమస్యలు ఏకరువు పెట్టినా ఆశించిన స్థాయిలో స్పందన లేదని కూడా ఒక రకమైన భావన వారిలో ఉండిపోయింది. మరోవైపు చూస్తే సినీ రంగం నుంచి పవన్ కళ్యాణ్ జనసేన తరఫున ఈసారైనా చురుకైన పాత్రలో పోషిస్తున్నారు. ఆయన అన్న మెగాస్టార్ ఇండైరెక్ట్గా జనసేనకు మద్దతుగా ఉంటున్నారు. దాంతో మెగా ఫ్యామిలీ ఎటువైపు చూసినా వారు అంతా మౌనంగా ఉండడమే బెటర్ అని రియాక్ట్ కాలేదని అంటున్నారు. అదేవిధంగా చూస్తే టాలీవుడ్లో నందమూరి ఫ్యామిలీకి మంచి పలుకుబడి ఉంది. బాలయ్య టీడీపీ తరఫున పోటీ చేస్తూ ప్రచారంలో ఉన్నారు. దాంతో టాలీవుడ్లో పట్టున్న రెండు వర్గాలు, కీలక నటులు అంతా ఒకవైపు ఉండడంతో మిగిలిన వారు కూడా ఎందుకొచ్చిన గొడవ అని జగన్ గాయం విషయంలో మౌనం పాటించారని అంటున్నారు. ఇక చూస్తే ఏపీలో రాజకీయం మారుతుందని అంతా ఆశిస్తున్నట్లుగా కూడా చెప్తున్నారు. అయితే ఒకవేళ రాజకీయం మారకపోతే మాత్రం అప్పుడు ఎలా ఉంటుంది, ఈనాటి మౌనానికి అప్పుడు సమాధానం ఎలా చెప్పుకుంటారన్నది కూడా వైసీపీ నుంచి వస్తున్న ప్రశ్న. ఏది ఏమైనా టాలీవుడ్కు వైసీపీకి మధ్య గ్యాప్ అయితే బాగానే ఉందని అంటున్నారు. దానికి ఈ ఘటన రుజువుగా ఉందని అంటున్నారు.